నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర చేసిన కోణంలో ఇవాళ నిడిగుంట అరుణ విచారణ జరిగే అవకాశం ఉంది. మూడో రోజు నిడిగుంట అరుణ విచారణ కొనసాగుతుంది. ఇవాళ చివరి రోజు కావటం, అవిలాల శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం ప్రభుత్వానికి చుట్టుకున్న నేపథ్యంలో ఏఎస్పీ సౌజన్య నిడిగుంట అరుణను విచారణ చేస్తున్నారు. నిడిగుంట అరుణకు Y C P Sullurpeta M L A ticket offer చేసి కోటంరెడ్డి హత్యకు కుట్ర పన్నారన్న వీడియో ఒకటి రిలీజ్ అయిన విషయం తెలిసిందే. దీనిపై కోటంరెడ్డి సైతం స్పందించారు. ఇవాళ విచారణలో అరుణ నోరు విప్పితే కోటంరెడ్డి హత్య కుట్రకు సంబంధించిన వివరాలు బయటకు వచ్చే అవకాశాలున్నాయి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర చేసిన కోణంలో ఇవాళ నిడిగుంట అరుణ విచారణ జరిగే అవకాశం ఉంది. మూడో రోజు నిడిగుంట అరుణ విచారణ కొనసాగుతుంది. ఇవాళ చివరి రోజు కావటం, అవిలాల శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం ప్రభుత్వానికి చుట్టుకున్న నేపథ్యంలో ఏఎస్పీ సౌజన్య నిడిగుంట అరుణను విచారణ చేస్తున్నారు. నిడిగుంట అరుణకు Y C P Sullurpeta M L A ticket offer చేసి కోటంరెడ్డి హత్యకు కుట్ర పన్నారన్న వీడియో ఒకటి రిలీజ్ అయిన విషయం తెలిసిందే. దీనిపై కోటంరెడ్డి సైతం స్పందించారు. ఇవాళ విచారణలో అరుణ నోరు విప్పితే కోటంరెడ్డి హత్య కుట్రకు సంబంధించిన వివరాలు బయటకు వచ్చే అవకాశాలున్నాయి.